మాట్లాడట్లా, ఇప్పుడు టోటల్ అందరి గురించి మాట్లాడుతున్నా. వాళ్ళు చెప్పేది తప్పండి, వాళ్ళు చెప్పేది తప్పండి, వాళ్ళు చెప్పేది తప్పు ఉంటే మరి నువ్వు చెప్పు. సహోదరుడు జేమ్స్ గారు ఒకసారి త్వరలో రాజమండ్రిలో జేమ్స్ గారు యేసు ప్రభు దేవుడు కాదనే వారిని, యేసు ప్రభు నిత్యుడు కాదనే వారందరికీ వారి మినిస్ట్రీ తరపున చర్చకు ఒక ఆహ్వానం పలకబోతున్నాడు. రైటా? నేనేమంటానంటే, మీరు నిజంగా ఆయన దేవుడు కాదనేటువంటి వాదన మీ ఆ వాదనలో కనుక మీకు నిజంగా సత్తా ఉంటే, ఆయన నిత్యుడు కాదు అనేటువంటి మాటలో నిజంగా మీకు అంత పట్టుంటే ఆ చర్చకు రండి. అది బహిరంగ ఆహ్వానం. డేట్స్ కానీ అవన్నీ కూడా వారు తర్వాత ఆలోచించి, ఆ వెన్యూ అంతా ఆలోచించి వారు తెలియజేస్తారు. అందులో రండి. దేవుడు కాదనే వాళ్ళు, నిత్యుడు కాదనే వారు అందరు రండి. దేవుడు నిత్యుడు అని నమ్మే వాళ్ళు కూడా వస్తారు. ఒక క్రమబద్ధంగా, ఒక సిస్టమేటిక్గా క్రైస్తవ సమాజంలో ఉండే పెద్దలు ఎవరైతే ఉంటారో ఆ వాళ్ళని న్యాయ నిర్ణేతలుగా పెట్టి, వారితో పాటు ప్రజలను కూడా కూర్చోబెట్టి, ఏదో నాలుగు గోడల మధ్య ఆ ప్యానెల్ వాళ్ళు కూర్చొని మాట్లాడడం కాదు, పెద్ద స్థలమే ప్లాన్ చేస్తారు. ప్రజలందరూ వద్దురు, మీరు కూడా వద్దురు. అందరి సమక్షంలో ఆయన దేవుడు నిత్యుడు అని నేను నిలబడతాను, నాతో పాటు ఈ వాదనను ఒప్పుకునే వారు కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వస్తారు ఒక ప్యానెల్గా. ఆయన దేవుడు కాదు, నిత్యుడు కాదు అన్న ఆలోచనలను నిరూపించగలిగే కెపాసిటీ కనుక మీకుంటే, it's an open invitation to everyone on behalf of this ministry. అందరికీ టైం చూసుకునే పెట్టుకుందాం. మాకు ఆ రోజు డేట్లు లేవండి, అందరికీ డేట్లు ఉన్నప్పుడే పెట్టుకుందాం. అసలు అలాంటి కార్యక్రమం కొరకు వెరీ ఈగర్లీ వెయిటింగ్, మామూలుగా కూడా కాదు, వెరీ ఈగర్లీ వెయిటింగ్. అది జరగాలని మీరందరూ ప్రార్థన చేయండి. అందుకోసం దేవుడు నిన్ను బలపరచునుగాక. Thank you. అక్కడ వాళ్ళు దేవుడు కాదని, ఇక్కడ నిత్యుడు కాదని, ఇక్కడ మేము వచ్చి దేవుడు అని, మేము వచ్చి నిత్యుడు అని చెప్పడం కంటే అందరూ ఒక చోటుకు వచ్చేస్తే ఎంత బాగుంటుంది.